ఏం చేస్తున్నావు సండే నాడు?
జాయింట్ కలెక్టర్
నువ్వెవరు? ఎవరినా? Who is he?
Operation రాయనికి రాయనికి
Who is he? ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చా సండే నాడు?
సార్ రోడ్ వరకు సార్.
ఏయ్ పిచ్చా, నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు?
నేను జైంట్
ఏయ్ చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్ సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్ పెన్
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను నా
ఏం ఏం నువ్వు నువ్వు రిటైర్ కాదు.
సార్, నేను రిటైర్
ఎస్ఎన్ రమ్మని ఇక్కడ రమ్మని.
రమ్మనండి.
ఎస్ఎన్ రిటైర్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
రిటైరింగ్ కదా సార్, ఆయన తెలుసు
నీకు తెలియదా? ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్లో రాస్తా సార్ మళ్ళీ
ఈయనకు తెలియదా? చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్.
ఏం పేరు నీది?
నా పేరు వీరప్ప.
ఉం?
వీరప్ప.
తమాషాలు పడుతున్నా, తలుపులు వేసుకొని లోపల పనులు చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ జాయింట్ కలెక్టర్ గారు నేను వెబెక్స్ పెట్టాను సార్.
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు, జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్కి.
సార్ నేను తహసీల్
ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా.
సార్.
ఎట్లొచ్చిండు అడుగుతా నేను.
ఈడ అప్లికేషన్
అప్లికేషన్ ఆగు, అన్నీ తెలుసుకున్నా. పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు?
సార్ నమస్కారం sir.
One ninety six sir ఇది.
సార్ సార్ నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాగానే సార్. నేను నిన్న వెబెక్స్లో మీరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అనిరుద్ రెడ్డి గారు అదే చెప్తున్నాం సార్.
ఇది చూడు, ఇది
అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని మీరు చెప్తున్నాం.
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు అది రా రా రాయనికే నాకు సపోర్టింగ్గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీని తీసుకొచ్చుకున్నా సార్. అంటే ఎట్లా రాస్తారు, ఎట్లా తీసుకొస్తారని అంటే చెప్తున్నా సార్.
అవును, ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ ని లోపలికి?
సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్ అని చెప్తున్నా సార్.
ఇక్కడ ఏం ఇచ్చినారా
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నా సార్.
మీరు? థర్డ్ పర్సన్ కి తీసుకురమ్మని చెప్పినారా ఇక్కడ లోపలికి? హలో, హలో హలో, ఇది మీ థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా? జేసీ గారు, మీ థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా? హలో కలెక్టర్ గారు, జేసీ గారు మీరు లైన్లో ఉండండి. కలెక్టర్ గారు హలో, నేను ఎంఆర్ ఆఫీస్ ఉన్నాను బాలనగర్లో. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు.
మొత్తం దోశలే ఉంటాయి.
ఈరోజు సండే, ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి. ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు నాకు. Madam, he got he got third person inside, employee కాదు. ఏమన్నా ఏం పేరు బాబు నీది? గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు. Madam, he's the third person, not even an employee. And today Sunday, Sunday నాడు వీళ్ళు తలుపులు అది కూడా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు వేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాస్తారు?
సండే నాడు, అది కూడా సండే నాడు, రేపు ఎంప్లాయ్ కాదు కదేనా?
ఏమన్నా
అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలా ఆయన? ఇంకొకటి థర్డ్ పర్సన్ ఈయన ఎవరైనా ఎందుకు రాదు లోపలికి? పంచనామాలు రాస్తున్నా లోపల కూర్చొని.
సార్ నా రైటింగ్ సార్ పంచనామా
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా, నేను నీ హ్యాండ్ రైటింగ్, నేను ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ బుక్కుతోని.
చూడండి సార్, నా సార్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ సార్ రాస్తే నేను టైప్ చేస్తాను sir.
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా? రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable. Press వాళ్ళు వీళ్ళందరినీ అందరినీ వీళ్ళు ప్రెస్ వాళ్ళని ఇక్కడే కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండట.
సార్ రాస్తే టైప్ చేస్తాను సార్ నేను.
ఉన్నాను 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 నీ సంగతి ఎలా చూస్తా, నీ సంగతి చూస్తా ఆగా, నీ సంగతి చూస్తా.
పెండెన్సీ ఓవర్లోడ్ మండల ఆరు వందల పెండెన్సీ ఉంది సార్.
మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి డోర్ ఓపెన్ చేసి కూర్చొని రాసుకో.
బక్రీద్ బక్రీద్ ఓపెన్ సార్ ఓపెన్ చేసి.
ఎక్కడుందో ఓపెన్.
Audio Jungle.